ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. టీటీడీ ప్రతి నెల కూడా స్వామివారిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి వివిధ రకాల ఆర్జిత సేవ టికెట్లు కానీ, లేదా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా అకామిడేషన్ కానీ ప్రతి నెల కూడా విడుదల చేస్తూ ఉంటుంది. మనం సోమవారం దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనం అందరం కూడా ముందుగానే ఆన్లైన్లో రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకైతే రెండు నెలలు ముందుగానే మనకి ఈ అప్డేట్స్ అయితే టీటీడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి కూడా టీటీడీ ఈ అవకాశాన్ని మనకి ప్రతి నెల కూడా ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను మనసారా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే మనకి మనకి రేపు ఇరవై రెండవ తారీఖున సోమవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు కళ్యాణ టికెట్లు కావాలి అని. అసలు కళ్యాణ టికెట్లు అంటేనే ఒక కోటా కింద ఉంటుందండి. అదంటే ఉదాహరణకి ఆర్జిత సేవలంటే ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల కేటగిరీలు ఉంటాయి. ఆ నాలుగు రకాల కేటగిరీలో ఈ కళ్యాణం అనేటువంటి టికెట్ కూడా ఒక కేటగిరీలోకి వస్తుంది. ఇందులో అయితే మనకి ఈ నాలుగు కేటగిరీలో ఒకసారి నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆర్జిత సేవ అంటే మనకి ఒకటి కళ్యాణం టికెట్లు, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల కేటగిరీని కలిపి ఆర్జిత సేవ కింద మీ మనం అందరూ ఏంటంటే పిలుచుకుంటూ ఉంటాం. ఈ టికెట్లు మనం ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్లు అయితే చాలా ఈజీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన రిలీజ్ అవుతున్నటువంటి టికెట్స్ వచ్చేసి మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకి మార్చి నెల వరకు కూడా అన్ని కేటగిరీలో ఆల్మోస్ట్ అన్ని టికెట్లు కూడా ఆన్లైన్లో పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి కోటా వచ్చేసి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి కోటా.
ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే వచ్చేది మనకి అంటే సమ్మర్ సీజన్, అంటే సమ్మర్ సీజన్ అంటే మనకి తిరుమల శ్రీవారి యొక్క ఆలయంలో కానీ కొండపైన కానీ మిగిలినటువంటి అన్ని క్షేత్రాల్లో కూడా భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. దానికి గల కారణం స్కూల్స్ హాలిడేస్ ఇవ్వడం కానీ, కాలేజీ హాలిడేస్ కానీ, ఎగ్జామ్స్ అయిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను తీసుకుని ఈ సమ్మర్ సీజన్లోనే స్వామివారి యొక్క దేవస్థానానికి ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో ఇప్పుడు విడుదలవుతున్నటువంటి వివిధ రకాల కేటగిరీల టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి ఆర్జిత సేవ టికెట్లు వచ్చేసి మనకి రేపు జనవరి నెల ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటలకి మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవాలి. దీనికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా phone number, email I D, address తోటి మీరైతే టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ మీద అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి అంటే మనం లాగిన్ అవుతాం కాబట్టి అందులో మనకి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అండి. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నే అదేవిధంగా అన్నదమ్ములు కానీ, లేదా అక్క చెల్లెళ్ళు కానీ, లేదా సింగిల్గా కూడా ఇంత ఇంత వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో అయితే మనకి కళ్యాణం టికెట్ గురించి మాట్లాడుకుంటే ఈ కళ్యాణం టికెట్స్ అన్నది మనకి భార్య భర్తలు ఇద్దరు కలిపి మాత్రం ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రం ఇద్దరు డీటెయిల్స్ మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో ఒక ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలండి. ఎందుకంటే బోత్ కపుల్స్కి ఇద్దరికి కూడా కలిపి వెయ్యి రూపాయలు. ఈ టికెట్స్ కోసం మీరు ఇందాక చెప్పినట్టుగానే మీరు మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి టికెట్ని అయితే బుక్ చేసుకోవాలి. అదేవిధంగా సెకండ్ కేటగిరీ వచ్చేసి ఉంజల సేవ. ఇది కూడా ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఇది సోమవారికి జరుగుతున్నటువంటి సేవలను చూసిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే మనల్ని పంపించడం జరుగుతుంది. ఇది స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి ఉంటుందండి. చాలామంది మిత్రులు మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి ఉంటుందండి ఈ రకమైనటువంటి కేటగిరీలోని అడుగుతున్నారండి. కళ్యాణ టికెట్లు కానీ, ఉంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఈ నాలుగు రకాల కేటగిరీలో మనం స్వామివారిని దర్శించుకోవడానికి ఉంటుంది తప్ప మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఇందులో ఉండదండి. ఆ టికెట్ లక్కీ డిప్ కింద టీటీడీ అయితే ప్రతి నెల తీస్తూ ఉంటుంది. అందులో అయితే సుప్రభాత సేవ, తోముల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన ఉంటాయి కాబట్టి ఆ కేటగిరీలో మనం స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా కూడా శ్రీవారి యొక్క ఆర్జిత సేవ, ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ కేటగిరీలో మాత్రం డైరెక్ట్గా మనం ఈ టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. లక్కీ డిప్ కాదు కాబట్టి డైరెక్ట్గా టీటీడీ రిలీజ్ చేసిన వెంటనే మీరు లాగిన్ అవి వెంటనే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి నాలుగు రకాల కేటగిరీలో కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అదే రోజు మనకి అంటే ఇరవై రెండో తారీఖు జనవరి నెల మధ్యాహ్నం మూడు గంటలకి, ఇది కూడా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి సోమవారి యొక్క దర్శన టికెట్లు అండి. ఇందులో కూడా మనకి ఇది కూడా సోమవారికి ఆర్జిత సేవ, దీన్ని ఆన్లైన్ సేవ అంటారు, విర్చువల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కేటగిరీలో మనం ఈ ఆన్లైన్లో చూసి అంటే టీటీడీలో జరుగుతున్నటువంటి సోమవారికి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి నేను చెప్పినటువంటి ఈ నాలుగు రకాల కేటగిరీలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల సేవలు మనం ఆన్లైన్లో చూస్తూ అంటే మన దగ్గర ఉన్నటువంటి టీవీలో కానీ, ల్యాప్టాప్లో కానీ, మొబైల్లో కానీ చూసిన తర్వాత మన ఇంటి దగ్గర ఉండి చూస్తాం. చూసిన తర్వాత దర్శనానికి మనకి నచ్చినటువంటి డేట్లలో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఆన్లైన్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు, విర్చువల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా మనకి టికెట్ సేమ్ నేను చెప్పినట్లుగానే మీరు ఈ టికెట్ టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి ఇద్దరు అయితే బుక్ చేసుకోవడానికి ఉంటుంది. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, అన్నదమ్ములు ఇలాగా బుక్ చేసుకున్న తర్వాత అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. కట్టిన తర్వాత మీరు ఏ డేట్కి వెళ్దాం అనేటువంటిది ఆప్షన్ అందులో ఉంటుంది కాబట్టి మీరు ఆప్షన్ కూడా మీరు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఇది మీరు డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకోవడానికి మాత్రం వెళ్తారండి. మీరు అక్కడ జరి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవను చూడడానికి అయితే ఉండదు. ఎందుకంటే విర్చువల్ సేవ, ఆన్లైన్ సేవ అంటే ముందుగానే మన ఇంటి దగ్గర కానీ ఆన్లైన్లో కానీ చూసిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేటువంటిది ఈ కేటగిరీ. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ యొక్క అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఈ సేవకైతే తీసుకువెళ్ళవచ్చు. అంటే మీ సొంత పిల్లలు అండి, పిల్లలంటే చుట్టుపక్కల పిల్లలు కాదు, మీ సొంత పిల్లల్ని ఈ సేవకైతే తీసుకెళ్ళవచ్చు. అదేవిధంగా ఈ సేవలో పాల్గొంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాల్లోని ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. అదేవిధంగా స్వామివారిని కూడా దర్శించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రిలీజ్ అవుతున్నటువంటి అంటే ఇరవై రెండవ తారీఖున జనవరి నెల ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు, అదేవిధంగా జనవరి ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ, ఆన్లైన్ సేవ, విర్చువల్ సేవ అంటే కేటగిరీ అన్ని పేర్లు ఒకటే. కాకపోతే నేను ఒక్కొక్కరికి ఒక నేమ్ ఐడియా ఉంటుంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది.
రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఇది బుక్ చేసుకోండి. ఈ కోట వచ్చేసి మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి కోట అండి. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి కోట కాబట్టి మిత్రులందరూ కూడా ఈ కేటగిరీలో టికెట్స్ అన్ని కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam ఛానల్ కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.